Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు బెండకాయతో పకోడీలు చేస్తున్నా, కరకరలాడే పకోడీ.
ఓకే.
మన ఫంక్షన్లలో చేస్తారు చూడు, అలా చేస్తున్నా.
కరకరలాడుతూ మంచిగా ఉంటుంది అది.
bendakaya pakodi కరకరలాడు.
సో ఇప్పుడే చేస్తావా?
మంచిగా కడిగి ముక్కలు కోసుకోవాలి. ఎక్కువ పెద్ద కట్ చేసుకోవద్దు, ఎక్కువ చిన్న కట్ చేసుకో, ఇట్లా మీడియం కట్ చేసుకోవాలి. ఏదైనా ఇట్లా మీడియం కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా సన్నగా మంచిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్దది ఒక గిన్నె తీసుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇంట్లో మైదాపిండి 2 స్పూన్లంతా మైదాపిండి, ఒక చిన్న కప్పెడు బియ్యం పిండి, ఈ కప్పు. ఇక ఈ పెద్ద కప్పుతోని ఒక కప్పు శనగపిండి. ఈ శనగపిండి ఎక్కువ ఉండాలి. బియ్యం పిండి మైదాపిండి కలిసి ఒక కప్పు, ఇది ఒక కప్పు. ఇప్పుడు ఆమ్చూర్ పొడి కొంచెం అంతా, తగినంత ఉప్పు, ఇప్పుడు కొంచెం పసుపు, ఒక చెంచా కారము, ఇక కొంచెం ధనియాల పొడి కొంచెము. ఇక కారం వేసిన, ఉప్పు వేసిన, పసుపు వేసిన, ఆమ్చూర్ పొడి వేసిన, ఇక ధనియాల పొడి వేసిన. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా. ఇక సగం నిమ్మకాయ తీసుకోవాలి, సగం నిమ్మకాయ వేస్తున్నా. ఆమ్చూర్ పొడి వేసిన కదా కొంచెము, అందుకే కొంచెం అంతా నిమ్మకాయ సగమే వేసుకోవాలి. ఆమ్చూర్ లేకపోతే ఒక నిమ్మకాయ వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసిన ఒక చెంచా, వాళ్ళు ఎంత వస్తుంది ఇక. బాగా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఈ మసాలా దినుసులు అన్నీ వేసినాం కదా పిండిలో, మంచిగా ఈ పిండికి మంచిగా పట్టేటట్లు కలుపుకోవాలి. పొడి పిండి ఉన్నప్పుడు కలుపుకుంటేనే మంచిగా పడుతుంది. ఇక ఈ పొడి పిండి మీద ఇట్లా కలపకుండా బెండకాయలు వేసి కలుపుతామా, బెండకాయ ఓ దానికి అంటుతుంది, ఓ దానికి అంటుంది. ఈ పిండికి మంచిగా ఉప్పు కారం ఈ మసాలాలన్నీ వేసిన మసాలాలన్నీ ఈ పులుపు గిట్ట అన్నీ వేసినాం కదా, అంతా ఈ పిండికి పట్టేటట్లు కలుపుకోవాలి. ఎట్లా పిండి వేసినాం కదా, పిండి కలిపేటప్పుడు బెండకాయలు వేసి కూడా కలుపుతామంటే ఆ బెండకాయ పోల్సి ఉంటుంది కదా, ఓ దాంట్లో ఉప్పు కారం పోతుంది, ఆ దాంట్లో కుట్టి పిండి పోతుంది. ఇట్లయితేనేమో అన్నిటికీ ఒక లెవెల్గానే ఉంటుంది. ఇప్పుడు పిండి బాగా కలుపుకున్నా. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాము.
ఇలా వాటర్ ఏం అవసరం లేదా?
వాటర్ వేయాలి. ఈ బెండకాయలు పట్టించినాక వేస్తా. ఇప్పుడు బెండకాయలు వేయగానే వాటర్ పోస్తాం అనుకో, బెండకాయ జిగురు జిగురు అయ్యి వస్తుంది. ఇట్లా పిండి కోటింగ్ బెండకాయలు కొడుతుంది కదా, అప్పుడు జిగురు జిగురు రాదు. ఇక పొడి పిండినే కలుపుకోవాలి. ఇట్లా ఈ మసాలాలు కూడా బెండకాయకు మంచిగా పడతాయి. ఇంకా బాగా కలిపినా కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాము. వాటర్ కూడా కొన్ని కొన్ని వేసుకోవాలి, చూసుకుంటూ వేసుకోవాలి. ఒకసారి వేస్తే మళ్ళీ పలచగా అయిపోతుంది. ఇట్లా చూసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పలచగా అవుతుంది అనుకో, పలచగా అయితే మనం మళ్ళీ మెత్తబడ్డట్లయితే కడక్ కాదు. ఆ పిండి కూడా కోటింగ్ ఎట్లుండాలో గట్టిగానే కలుపుకోవాలి. వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. అందుకే ఇక నేను అడుగు పొడి పొడి ఉంది కదా, ఇదే సరిపోతుంటుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కలుపుడు అయిపోయింది. అంత పొడి పిండి లేకుండా అంతా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కకి పెట్టుకుందాం ఇది. ఇక స్టవ్ ముట్టించుకున్నా. ఇప్పుడు కడాయి పెడుతున్నా. ఇప్పుడు పకోడీ దేవనికి నూనె పోసుకుందాము. నూనె వేడి కావాలి. ఇప్పుడు నూనె కాగిందేమో చూసుకుందాము. కొంచెం పిండి వేసి కాగింది. ఇది ఒకటొకటి వేసుకోవాలి.
ఇట్లా కలుపుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. ఈ bendakaya pakodi అనేది ఎంత ఎర్రగా మాడిపోయినట్లు కనిపిస్తుంది కదా, ఏం కాదు, అప్పుడే కరకరలాడుతుంది. ఎందుకంటే బెండకాయ జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు ఉన్నట్లు మనం గోల్డెన్ కలర్ తీసాల కదా అది మిగతా పడుతుంది. అందుకే ఇలా మాడిపోయినట్లున్నా కానీ మీకు ఏం ప్రాబ్లం ఏం కాదు. మంచిగా మాడిపోయినట్లు అయినా కానీ ఎర్రగా కనిపిస్తుంది కదా, అయినా ఏం కాదు, కరకరలాడుతుంది. అట్లనే వేసుకోవాలి. ఇలాగా తెంపుకుంటూ తెంపుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇట్లా ఎర్రగా అయినాయి కదా, ఇట్లా ఎర్రగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి తీసుకుందాం అయినాయి. గలగల అవుతుంది. ఇట్లా వేయించుకోవాలి.
సో మొత్తం బెండకాయ అంతా ఇట్లనే ఫ్రై చేసుకోవాలి.
అట్లనే ఇట్లనే వేసుకోవాలి. ముద్దలు ముద్దలు పడుతుంది, ఇట్లా ఒకటొకటి వేసుకోవాలి. ఇవి ఒకటి రెండు పడితే ఏం కాదు కానీ అన్నీ మళ్ళీ ముద్దలు ఇట్లా ముద్దలు ముద్దలు వేసామనుకో ఉల్లిగడ్డలాగా అది వేస్తే లోపల పిండి కాలేదు, బెండకాయ ఉడకదు. అందుకే ఒకటొకటి వేసుకోవాలి. ఇట్లా మైదా వేస్తాం కదా, మైదా వేసినందుకు ఇట్లా జిగురులాగా ఈ బెండకాయ జిగురు ఉంటుంది కదా, మైదా పిండి వేసినందుకు ఇట్లా అంటుకుంటుంది చేతులకు. ఇట్లా కలుపుకుంటూనే వేసుకోవాలి ఇక మంచిగా. ఇలా ఎప్పుడైనా కానీ కొంచెం నూనె పోసుకొని దేవుకోవాలి. ఇవి దేవుని నూనె మళ్ళీ మనం వాడుకోనికి రాదు కదా, అందుకే నేను కొంచెం నూనె పోసి కొంచెం కొంచెం దేవుతా. కొంచెం పోసుకొని దేవుకోవాలి, నూనె వేస్ట్ చేయొద్దు కదా. దేవాలంటే దీని నిండా పోసి ఒకటి రెండే వేళకి అవుతుంది, కాకపోతే అంత నూనె వేస్ట్ అవుతుంది. ఈ దేవుని నూనె సామాన్యంగా తిన్నీకి రావు. ఇలా అన్ని మసాలాలు చేస్తాం కదా, కూరలు అదొక టేస్ట్ వచ్చి అదొక వాసనలాగా వస్తాయి. మళ్ళీ దేనిది దానికే ఉంటాయి. మనము కూరలు వండినాక మసాలాలు వేసింది వేరే ఉంటుంది, ఇంట్లో పిండిలలో మనం అన్నీ కలిపి చేస్తాము, ఈ నూనెకి ఇడుస్తుంది కదా, ఆ నూనె వేస్తే అన్నీ అదే స్మెల్ వస్తుంది. అందుకు నూనె కొంచెం పోసుకొని దేవుకోవాలి ఎప్పుడైనా కానీ. కరగలంటున్నాయి ఇలా వేసుకోవాలి.
అన్నీ బెండకాయలు అయిపోయినాయి. అన్నీ ఇట్లా చేసుకున్నాము. అన్నీ ఒకటొకటి ఇట్లా చేసుకొని దేవుకున్నాము. ఇప్పుడు ఇవి దేవుడు అయిపోయింది కదా, పల్లీలు వేసుకుందాం ఇప్పుడు. ఇక పల్లీలు వేగినాయి, పల్లీలు తీసుకుందాం ఇప్పుడు. ఇక నూనె గిట్లా నల్లగా అవుతుంది ఎక్కువ నూనె పోసారు, అందుకే కొంచెం పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా పల్లీలు వేస్తున్నా, వేయించుకున్నాం కదా. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలానే స్టవ్ బంద్ చేసుకుందాము. యాభై వేడికి వేగుతాయి మంచిగా. వేగినాయి తీసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు కరివేపాకు మిరపకాయలు కూడా ఇంట్లో వేసుకుందాము. ఇవి ఏం చేస్తాము,
సో చూసిరండి, ఫైనల్లీ bendakaya fry అయితే రెడీ అయిపోయింది.
కరకరలాడే bendakaya pakodi రెడీ చేసిన. సూపర్ సూపర్ పకోడీ, ఎవరైనా చేసుకోవచ్చు. ఎట్లా చేస్తారో పకోడీ జిగురు జిగురు అవుతుంది అని అనుకుంటారు. దావతులాలు చేసేది తెలుసు కానీ ఇల్లులో తెలియదు చాలా ఎట్లా చేస్తారో అని. ఈజీగా ఇట్లా చేసుకోవచ్చు చూడు, కరకరలాడుతుంది. ఇట్లా ఎర్రగా ఎంచుకోవాలి, బాగుంటుంది. కరకర నువ్వు 2-3 రోజులు తినొచ్చు మనం. పప్పుచారు అంచుకు సాంబార్ చేసుకొని
2-3 రోజుల వరకు ఉంటుందా ఇది?
ఎక్కువ చేసి పెట్టుకొని తినొచ్చు.
ఏం
కాకపోతే ఇది అక్కడిక్కడ చూసి ఉల్లిగడ్డ పకోడీలాగా తినేస్తాం, ఉండదు సామాన్యంగా అయితే. కానీ ఇలా నేను చేసినట్టు చేసుకొని తినుంటే చాలా బాగుంటుంది. నేను చేసే విధానంగా నేను చేసిన bendakaya pakodi ఇలా చేయాలి, బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టారు.
పప్పుచారు అన్నం ఉండాలే, ఇంకా సూపర్ కాంబినేషన్ ఇక.
పప్పుచారు సూపర్ అంటే సూపర్ పప్పుచారు.
సో చూసిరేయండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.